అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై నమః. ఈరోజు ప్రత్యేకత విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వీజ మాసము, శుక్లపక్షము, తదియ, చిత్తా నక్షత్రము. ఈరోజు ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన బెజవాడలో వెలిసిన దుర్గమ్మ అన్నపూర్ణాదేవి రూపంలో ఈరోజు దర్శనమిస్తుంది. ఈరోజు అమ్మవారికి గంధపు చీర, దధ్వోజనము, కట్టె పొంగలి, పరమాన్నము ఇట్లాంటివి నివేదన చేయాలి. గంధపు చీర కట్టాలి. ఎవరైతే దుర్గామాత దీక్షలు తీసుకున్నారో వారు ఈరోజు భోజనంలో తరిగిన వస్తువులను వంట చేసుకోరాదు. మీరు ఎవరైనా ఈరోజు ప్రయాణాలు చేసుకునేది ఉంటే మధ్యాహ్నము ఒంటి గంట తర్వాత చాలా బాగుంటుంది. స్వాతి నక్షత్రం కూడా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. మీరు మీ అనుకున్నటువంటి కార్యక్రమాలు బుధవారము మంచి పనులకు చాలా అనుకూలమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు మీరు చేసే ఏ పనులైనా కూడా నెరవేరుతాయి. నిత్యానందకరి వరా భయకరి సౌందర్య రత్నాకరి నిర్దోతాగిల ఘోర పావనకరి మాతాన్నపూర్ణేశ్వరి అనేటువంటి అన్నపూర్ణ అష్టకం చదవండి, అన్నపూర్ణ అష్టోత్తరం చదవండి. వీలైతే ఎవరికైనా అన్నదానము ఈరోజు చేయండి. ఎందుకంటే అన్నపూర్ణ మాత అవతారం కాబట్టి అన్నప్రసాదాన్ని నివేదన చేసి ఎవరికైనా అన్నదానం చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఈరోజు అంతా శుభం జరుగుతుంది. కాబట్టి ఈ Gnana Pradeepam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు నాతో పంచుకోవడానికి కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని రాయండి. అడియేన్ రామానుజదాసన్.